చెప్పనా చెప్పనా మాట చెప్పుకో చెప్పుకో ఉన్న మాట చెప్పనా చెప్పనా చిన్న మాట చెప్పుకో చెప్పుకో ఉన్న మాట కళ్ళలో మనసులో ఉన్న మాట కన్నులే మనసుతో చెప్పకే చెప్పుకున్న మాట చెప్పనా చెప్పనా చిన్న మాట చెప్పుకో చెప్పుకోన్న మాట నువ్వు నేను ఏకమంట నువ్వు నాకు లోకమంట కళ్ళతో నీళ్ళు కట్టనా ఇలాగే తడబడి రానా భలేగా ముడిపడిపోనా ఓ విన్ వద్ద కొచ్చి కన్న బయట కానుకిచ్చివన్నెలన్నీ ఫలించే తపనల వెంట భరించే త్వరపడమంట సరేలే సరసాలమ్మో స్వరాలే పలకాలమ్మో చలేసే నీరిండల్లో రెండల్లో కన్నె గుండెలో చెప్పనా చెప్పనా మాట చెప్పుకోన తేలిపోయి లేత ఒళ్ళు వాలిపోయి చేప కళ్ళు ఆక చేత ఆగితే అదేదో తెలియని హాయి ఇదంటూ తెలిసినదోయీ అర్రి ఒదికైన చోటు ఉంది లేని చాటు ఉంది ముద్దులిచ్చి బొద్దు బుచ్చ కులు కులలోనా భరోసా తెలుపగరానా ఓ సరదాలయ్యో పదాలే ఎదిగేనయ్యో చలాకి సందిట్లో ఎన్ని విందులో చెప్పనా చెప్పనా చిన్న మాట చెప్పుకో చెప్పుకోన్న మాట కళ్ళలో మనసులో ఉన్న మాట కన్నులే మనసుతో చెప్పకే చెప్పుకున్న మాట చెప్పనా చెప్పనా ఉన్న మాట చెప్పుకో చెప్పుకో చెప్పుకోన్నమా